జీవితంలో విజయాన్ని పొందాలంటే నువ్వు చేసే పని పట్ల నువ్వు నిజాయితీగా ఉండాలి. సూర్యుని యొక్క వెలుగు, చంద్రుని కాంతి, ఇంకా నిజానికి ఉన్న శక్తి, ఈ మూడు నువ్వు ఎంత దాచాలన్నా దాగవు. నువ్వంటే ఏంటో నిరూపించుకునే వరకు ఇంట్లో వాళ్ళకే కాదు, ప్రపంచానికి కూడా లోకువే. అడవిలో పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ సింహం మాత్రం గడ్డి మేయదు. మనం నమ్మితే ప్రతి అబద్ధం కూడా నిజంలానే అనిపిస్తుంది. నమ్మకపోతే నిజం కూడా అబద్ధంలాగే అనిపిస్తుంది. ప్రేమ అనేది బాధ్యతలు లేనప్పుడు చాలా అందంగా ఉంటుంది. అదే ప్రేమకు బాధ్యతలు తోడైతే ఆ ప్రేమ కూడా భారమైపోతుంది. రాత్రి అయితేనే నక్షత్రాలు కనపడతాయి. అలాగే జీవితంలో కష్టాలు వచ్చినప్పుడే సత్యాలు తెలుస్తాయి. ఈ సమాజం వంకర వ్యక్తులను పట్టించుకోకుండా వదిలేస్తుంది. నిజాయితీగా నిలబడిన వాళ్ళని పాతాళానికి అణగతొక్కేస్తుంది. నువ్వు బాధలో ఉన్నప్పుడు నవ్వితే బాధ్యత లేదు అంటారు. పోనీ ఏడిస్తే బ్రతకడం తెలియదు అంటారు. ఒకసారి నటిస్తున్నారని తెలిసాక తరువాత ఎంత నిజాయితీగా ఉన్నా కూడా నమ్మాలి అనిపించదు. ఆలోచించి తీసుకున్న నిర్ణయం, కష్టపడి తెచ్చుకున్న అవకాశం, ఓటమి తరువాత వచ్చే అనుభవం, గొప్ప వ్యక్తిత్వం వల్ల వచ్చే అభిమానం ఎప్పుడూ వృధాగా పోవు. వాదించే వారికి ఎంత తక్కువగా స్పందిస్తే అంత ప్రశాంతత. అలాగే వేధించే వారికి ఎంత దూరంగా ఉంటే అంత మనశ్శాంతి. నీ వ్యక్తిత్వం అనేది వెలుగుతున్న దీపంలా ఉండాలి. దీపం పూరి గుడిసెలో ఉన్న, ఇంద్రభవనంలో ఉన్న ఒకేలా వెలుగునిస్తుంది. నీ బలం ఎవరికీ తెలియకపోయినా పర్వాలేదు, బ్రతికేయొచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవరికీ తెలియనివ్వకు, బ్రతకనివ్వరు. రెక్కలు వచ్చాక ఎగరడంలో తప్పు లేదు. కానీ రెక్కలకు ప్రాణం పోసిన వారిని వదిలేసి ఎగరడం మాత్రం ఖచ్చితంగా తప్పే. నువ్వు మాట్లాడితేనే మాట్లాడుతున్నారు అంటే అక్కడ నీ బంధం అవసరం లేదని అర్థం. నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు మరోలా ఉండేవారికి బంధాలు అనుబంధాల విలువ తెలియదు. అలాంటి వారితో ముడిపడిన బంధం కన్నీళ్లను మాత్రమే కానుకగా ఇస్తుంది. ఓడిపోయావంటే నీకేమీ రాదని కాదు, నేర్చుకోవాల్సింది ఇంకా చాలా ఉందని అర్థం.
డబ్బొస్తే నీ చుట్టూ చేరేవాళ్ళు చాలామంది ఉంటారు, కానీ జబ్బొస్తే నిన్ను చూసే దిక్కు ఎవరూ ఉండరు. ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించలేవు, కాబట్టి నీకోసం కొంత దాచుకో. గమ్యం ఎంత దూరంలో ఉన్నా మెల్లగా అయినా చేరుకోగలను అని నమ్మేవాడు ముందుకు సాగగలడు. ఆ నమ్మకం లేనివాడు తొలి అడుగుతోనే ఆగిపోతాడు. కేవలం ఆలోచిస్తే సరిపోదు, దానిని ఆచరణలో పెడితేనే విజయం దక్కుతుంది. మన మీద మనకుండే నమ్మకం శత్రువుని భయపెడుతుంది. మన మీద మనకుండే అపనమ్మకం శత్రువు యొక్క బలాన్ని పెంచుతుంది. జీవితం ఓ యుద్ధరంగం, దాన్ని నువ్వు పోరాడి గెలవాలి. నువ్వు నీ ప్రయత్నం ఆపనంత వరకు నువ్వు ఓడిపోనట్టే లెక్క. ఎదుటివారికి నువ్వు దారి చూపకపోయినా పర్వాలేదు, కానీ ఎదుటివారి దారిని నాశనం చేయాలని మాత్రం ప్రయత్నించకు. వ్యక్తిత్వం కోసం విజయాన్ని వదులుకో, కానీ విజయం కోసం వ్యక్తిత్వాన్ని వదులుకోకు. అవినీతితో అందలమెక్కే వారికంటే నీతిగా అట్టడుగున ఉన్నవారు చాలా అదృష్టవంతులు. మౌనాన్ని అవసరాన్ని బట్టి వాడాలే కానీ అన్ని వేళలా మౌనంగా ఉంటే సమాజం నిన్ను వెక్కిరిస్తుంది. నీ ప్రతి విజయం నీ ఎదుగుదలకు నిచ్చెనలా సహాయపడాలి, కానీ నీలో గర్వాన్ని పెంచే విషంలా మారకూడదు. కోరికలు అనేవి మనసుకి సంతోషాన్ని ఇచ్చేలా ఉండాలి, కానీ మనశ్శాంతిని పాడు చేసేలా ఉండకూడదు. విల్లు వంచకుండా బాణం కదలదు, అలాగే ఒళ్ళు వంచకుండా బ్రతుకు నడవదు. ప్రేమించడం, ప్రేమించబడటం రెండూ అదృష్టమే, కానీ కల్మషం లేకుండా ప్రేమించడం, కల్మషం లేని ప్రేమ లభించడం ఇంకా అదృష్టం. బ్రతకడం కోసం రాజీ పడటం కంటే నీకు నచ్చేలా బ్రతకడం కోసం యుద్ధం చేయడమే ఉత్తమం. మనం పుట్టినప్పుడు పేరు ఉండదు, ఊపిరి మాత్రమే ఉంటుంది. పోయినప్పుడు ఊపిరి ఉండదు, పేరు మాత్రమే ఉంటుంది. ఈ రెండింటి మధ్య ఉన్నదే జీవితం. ఊపిరి ఎలాగో నిలుపుకోలేము, కనీసం పేరైనా నిలుపుకోవాలి. ఇల్లు కట్టేటప్పుడు ఎవరూ సాయం చేయరు, కానీ గృహప్రవేశానికి అవసరం లేకున్నా కానుకలు తెచ్చి ఇస్తారు.
కష్టపడేటప్పుడు ఎవరూ ఉండరు, ఏదైనా సాధించాకే చుట్టూ చేరతారు. జీవితంలో కాలం నేర్పిన పాఠం కంటే నమ్మిన వాళ్ళు నేర్పిన గుణపాఠాలు ఎక్కువ. ఉన్నదంతా పోగొట్టుకున్నప్పుడు మనిషి బికారి కాడు, కానీ పోయిందంతా తిరిగి సంపాదించగలను అనే నమ్మకం కోల్పోయినప్పుడే మనిషి నిజమైన బికారి అవుతాడు. విలువైన కాలాన్ని, శక్తివంతమైన నోటి మాటలను తెలివిగా ఉపయోగించాలి. లేదంటే వృధా చేసిన కాలం, నోరు జారిన మాట ఎప్పుడైనా ప్రమాదమే. ఎవరో ఎగతాళి చేశారని నీ జీవితం ఆగిపోకూడదు. ఎగతాళి చేసిన వారు ఏడ్చే విధంగా ఉండాలి నీ జీవితం.